సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఘనంగా మొదలైంది. గిరి ప్రదక్షిణను లాంఛనంగా ఆలయ అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అప్పలనాయుడు, ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కూడా పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. సింహాచలం గోవిందనామ స్మరణతో మారుమ్రోగుతోంది. గిరి ప్రదక్షిణ ముప్పై రెండు కిలోమీటర్ల మేర కొనసాగనుంది. తొలిపావంచ దగ్గర ప్రారంభమై అడవివరం, మూడు సర్లోవ, హనుమంతువాక, వెంకోజీపాలెం కూడలి, సీతమ్మధార, మాధవధార, ఎన్ఏడి జంక్షన్, గోపాలపట్నం, పాత గోశాల మీదుగా సింహాచలం అప్పన్న ఆలయం వరకు కొనసాగుతుంది. గిరి ప్రదక్షిణ ముగిసిన తర్వాత ఆషాఢ పౌర్ణమి సందర్భంగా సింహాద్రి అప్పన్న స్వామి వారికి తుది విడత చందనోత్సవం జరుగుతుంది. గిరి ప్రదక్షిణకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా పోలీస్ అధికారులు గిరి ప్రదక్షిణను పర్యవేక్షిస్తున్నారు. గిరి ప్రదక్షిణలో మూడు నుండి నాలుగు లక్షల మంది వరకు భక్తులు పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారు.